సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ వీడియో ఏంటంటే మన గొర్రెకైతే పొద్దున నట్టలు దానికి పెట్టినాం. నట్టలు అయితే మరి ఎట్లా ఎరుగుతాయో చూద్దాం. చాలా రోజుల తర్వాత గవర్నమెంట్ టానిక్ అయితే పెట్టినాం నట్టలు. ప్రజెంట్ అయితే ఇప్పుడు 3 నెలలు ఏమవుతుంది టానిక్ పెట్టి, మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు నట్టలు దానికి అయితే పెట్టడం జరిగింది. సో చూద్దాం నట్టలు పడతాయా లేదా ఎట్లుంది అనేది. చలో రైట్, మనం అయితే ఇక ఇడ్చుకొని అయితే వెళ్ళిపోతున్నాం రోడ్డు నుంచి వెళ్ళి. చూడాలా మరి అలా <clears throat> ఎన్ని ఎరుగుతాయో నట్టలు, ఎంత పిల్లలకు కూడా పెట్టినాం. పిల్లలకు 5 ml పెట్టినాం, ఇక గొర్రెకు 12, 10 ml పెట్టినాం. చూడాలా మరి అలా ఎరుగుతాయా ఎరుగాయా, మరి నట్టలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది. రోడ్ పండు అయితే పోతాను అన్నీ. అయ్యో మన అయితే ఇడ్చుకొని పోతాను, ఆగుతూనే లేవు, ఒకటే ఉరుకుతాయి వరి గొలుసుకు. చూడాలి మరి ఎక్కడైనా మంచిగా మేసిన కాడ ఆగితే అన్న గొత్తికలు ఎరుగుతే అలా నట్టలు ఉన్నాయా లేవా అనేది చూడాలి. ప్రజెంట్ అయితే ఉరుకుతానే ఇక. ఆవుడే లేదు. ఇష్. ఆయ్ ఆయ్. సో వీడినైతే మంచిగా గడ్డి కట్టల కట్టలు కట్టిస్తే ఇలా అయితే మంచిగా తింటాను. కోయకలలో ఇంత గరక అదో పెట్టుంటే మేస్తాను. మంచిగా దగ్గర ఆవట్ను మేస్తాను. ఇగో మంచిగా గడ్డి అయితే ఎరక తింటాను, వడ్లు గడ్డి అంతా మంచిగా తింటాను. అక్కడికి ఇక్కడికి ఉన్నాయి, అక్కడ రోడ్డు దాకా ఉన్నాయి. మంచిగా పొడుగుతో తింటాను ఇవాళ. దానికి మరి చూడాలి పవర్ పొద్దుకంగా దొడ్లో తోలినాక చూడాలి. మరి దొడ్లో పోయినాక పొద్దున ఊడ్చేటప్పుడు తెలుస్తుంది నట్టలు పడ్డాయా లేదా, మరి ఎట్లుండే దాని పవర్ ఉన్నదా కానీ చూసుడు అయితే అవుతుంది. ఇప్పుడైతే మంచిగానే మేస్తానే మరి.
ఇవి మా దమ్ము తిన్నాయి, తిన్నాక కానీ ఆగుతలేవు. ఇక ఉరుకుడు స్టార్ట్ చేసినాయి మళ్ళా. ఇక ఈ ఉరుకుడు అయితే దేశం మీద ఎవరైనా ఉరుకుతలేవు. ఇక అటు ఉరుకుతానే మా గొర్రె అయితే. ఇక చూసుకో, స్టార్ట్ అయినాయి ఇక ఉరుకుడు. ఇక ముందడి ఆడరా. అయ్యో, మన అయితే ఇడ్చుకొని పోతాను, ఆగుతూనే లేవు, ఒకటే ఉరుకుడు ఉరుకుతానే వరి గొలుసుకు. చూడాలి మరి, ఎక్కడైనా మంచిగా మేసిన కాడ ఆగితే అన్న గొత్తికలు ఎరుగుతే అలా నట్టలు ఉన్నాయా లేవా అనేది చూడాలి. ప్రజెంట్ అయితే ఉరుకుతానే ఇక. ఆగుడే లేదు. ఇష్. ఆయ్, ఆయ్. సో వీడిని అయితే మంచిగా గడ్డి కట్టలలో కట్టలు కట్టిస్తే ఇలా అయితే మంచిగా తింటానే. కోయకలలో ఇంత గరక అదో పెట్టుంటే మేస్తానే. మంచిగా దగ్గర ఆవట్టిన మేస్తానే. ఇగో మంచిగా గడ్డి అయితే ఎరక తింటానే, వడ్లు గడ్డి అంతా మంచిగా తింటానే. అక్కడికి ఇక్కడికి ఉన్నాయి, అక్కడ రోడ్డు దాకా ఉన్నాయి. మంచిగా పొడుగుతో తింటానే ఇవాళ. దానికి మరి చూడాలి పవర్ పొద్దుకంగా దొడ్లో తోలినాక చూడాలి మరి. దొడ్లో పోయినాక పొద్దున ఊడ్చేటప్పుడు తెలుస్తుంది నట్టలు పడ్డాయా లేదా, మరి ఎట్లుండే దాని పవర్ ఉన్నదా కానీ చూసుడు అయితే అవుతుంది. ఇప్పుడైతే మంచిగానే మేస్తానే మరి. ఇవి మా దమ్ము తిన్నాయి, తిన్నాక కానీ ఆగుతలేవు. ఇక ఉరుకుడు స్టార్ట్ చేసినాయి మళ్ళా. ఇక ఈ ఉరుకుడు అయితే దేశం మీద ఎవరైనా ఉరుకుతలేవు. ఇక అటు ఉరుకుతానే మా గొర్రె అయితే. ఇక చూసుకో, స్టార్ట్ అయినాయి ఇక ఉరుకుడు. ఇక ముందడి ఆడరా.
గొర్రెలు అయితే మంచిగానే మేస్తాయి. ఈ చేను పండి ఒక కలర్లో అయితే అటు ఇటు కొద్దిగా ఉరికిస్తాయి. మేసేటి మేస్తాయి, ఉరికిచ్చేటి ఉరికిస్తాయి. తప్పదు ఈ గోస. ఇక గొర్రెకాడ గోస అంటేనే ఇంత ఉంటుంది. ఈ సంద్రకాడ రా, ఇట్లా కూడా అటు వెళ్దాం. ఇక ఇట్లా వెళ్దాం, ఆటో తిరిగి వెళ్దాం. బావిగడ్డకైతే పట్టిస్తాను. ఇక బావిగడ్డ చుట్టూ తిరుగుతాను, మేస్తాను. ఇలా కొంచెం చల్లబడుతుంది, కొద్దిగా బాగా ఇబ్బంది ఏం పెడతలేవు. ఇక ఇదే మన ఇత్తనం పొట్టేలు. అలా సొప్పాలకి రేపండి. ఇక నట్ట లేకపోతే మంచి ప్రశాంతంగా మెత్తాను గొర్రు. మా బాబాయ్ దానికి ఒక రెండు మూడింటికి నట్టలు పడ్డాయి. నా దానికి ఏం పడలేదు. మా ఈ రెండింటికి మా బాబాయ్ దానికి అయితే నట్టలు పడ్డాయి. నా దానికైతే ఏం పడలేదు. గొర్రెకు మంచిగా మెత్తానే అన్నీ.
నట్టలు దానికి పెట్టినాము.
గట్టిగా.
ఇవాళ అయితే నట్టలు అయితే పడలేదు. మా గొర్రెలు అయితే మంచిగానే మెత్తాయి.